అస్సలాము అలైకం రహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు చెప్పుకుంటున్న అంశం ఇస్లాం ధర్మ మూల స్తంభాలలో నాలుగవది చెప్పుకుంటున్నాం. ఇంతకుముందు వీడియోలలో ఒకటవది, రెండవది, మూడవ దాని గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు నాలుగవ మూల స్తంభం ఏంటి ఇస్లాంలో అనే దాని గురించి తెలుసుకుందాం. ఇస్లాం ధర్మ మూల స్తంభాలలో నాలుగవది ఉపవాసం. ఖురాన్ మరియు హదీస్ల ద్వారా ఇజ్మాయే ఉమ్మత్, తరతరాల ముస్లిం సమాజ ఏకాభిప్రాయం ద్వారా రంజాన్ నెలలో ఉపవాసాలు పాటించటం విధి అని తెలుస్తుంది. అల్లాహ్ ఇలా సెలవిస్తున్నాడు: విశ్వాసులారా, ఉపవాసం మీకు విధిగా చేయబడింది. ఏ విధంగానైతే మీకు పూర్వం ప్రవక్తలను అనుసరించే వారికి విధించబడిందో, దీనివల్ల మీరు అల్లాహ్కు భయపడతారని ఆశించబడుతుంది. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేశారు: మీపై ఒక శుభప్రదమైన నెల అవతరించనుంది. ఆ నెలలో ఉపవాసం పాటించడాన్ని దేవుడు మీకు విధిగా చేశాడు. ఆ నెలలో స్వర్గ ద్వారాలు తెరవబడతాయి. నరక ద్వారాలు మూసివేయబడతాయి. శైతానుల్ని బంధించటం జరుగుతుంది. 1000 నెలల కంటే ఘనమైన రేయి ఒకటి ఈ నెలలో ఉంటుంది. దాని శుభాలను కోల్పోయిన వాడు ఎంతో దౌర్భాగ్యుడు. మరో హదీస్లో ఇలా చెప్పబడింది: అల్లాహ్ సెలవిచ్చాడు, మనిషి చేసే ఆచరణలన్నీ తన స్వయానికి సంబంధించినవే, ఒక్క ఉపవాసం మినహా. ఎందుకంటే ఈ ఆచరణ, ఈ ఉపవాసం అనేది అల్లాహ్ది. స్వయంగా నేనే దానికి ప్రతిఫలాన్ని ప్రసాదిస్తాను. ఉపవాసం పాపాల నుండి రక్షించే డాలు వంటిది. ఉపవాసి నోటి నుండి వెలువడే వాసన ప్రళయ దినాన దైవ సన్నిధిలో కస్తూరి కన్నా ఎక్కువ సువాసన కలిగి ఉంటుంది. ఉపవాసికి రెండు ఆనంద గడియలు ఉన్నాయి. ఒకటి ఇఫ్తార్ అంటే ఉపవాస విరమణ వేళ. రెండవది తన ప్రభువును కలుసుకొని తన పుణ్య ప్రతిఫలాన్ని చూసుకున్నప్పుడు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేశారు: ఎవరైతే దేవునిపై సంపూర్ణ విశ్వాసంతో పుణ్యాన్ని ఆశిస్తూ రంజాన్ నెల ఉపవాసాలు పాటిస్తారో వారి వెనుకటి పాపాలన్నీ మన్నించబడతాయి. ఉపవాసంలో రెండు ముఖ్యాంశాలున్నాయి. ఒకటి సంకల్పం. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేశారు: ఆచరణలన్నీ సంకల్పంపైనే ఆధారపడి ఉన్నాయి. ప్రతి మనిషికి అతని ఉద్దేశానికి అనుగుణంగానే ప్రతిఫలం లభిస్తుంది. ప్రతి ఒక్కరూ తాను ఉపవాసం ఉంటున్నానని ఉషోదయానికి ముందే సంకల్పం చేసుకోవాలి. సంకల్పం అంటే మనసులో తలుచుకోవటమే, దాన్ని నోటితో పలకాల్సిన అవసరం లేదు. సాధారణంగా ఊళ్ళలో ఉపవాస సంకల్పాన్ని అరబ్బీ భాషలో నవైతు బిసౌమి గదిన్ అని నోటితో పలుకుతారు. కానీ షరియత్లో దీనికి ఎలాంటి స్థానం లేదు. ఉషోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఉపవాసాన్ని భంగపరిచే విషయాలకు తినటం, త్రాగటం, సంభోగించటం లాంటి వాటికి దూరంగా ఉండటం రాత్రి నలుపు రేఖల నుండి ఉషోదయపు ధవళ రేఖలు ప్రస్ఫుటమయ్యే వరకు మీరు తినండి, త్రాగండి. ఆ తర్వాత వీటన్నిటినీ త్యజించి చీకటి పడే వరకు మీ ఉపవాసం పూర్తి చేయండి. ఉపవాసం ఎవరికి విధి, ఎవరికి విధి కాదు అని అంటే వయోజనులు, ఆరోగ్యవంతులు, స్థానికులైన ప్రతి ముస్లిం స్త్రీ పురుషులపై ఉపవాసం విధిగా నిర్ణయించబడింది. యుక్త వయసుకు చేరని పిల్లలు, ఉన్మాదులు, రోగస్తులు, ప్రయాణికులు, ఋతుస్రావం, పురిటి రక్తస్రావానికి లోనై ఉన్న స్త్రీలు, కురువృద్ధులైన స్త్రీ పురుషులకు, గర్భిణీలకు, బాలింతలకు ఉపవాసం విధి కాదు. ఉపవాసానికి బదులు ఫిదియా చెల్లింపు. వృద్ధాప్య మరియు ఎక్కువైన స్త్రీ పురుషులకు, కోలుకోలేని వ్యాధిగ్రస్తులకు ఉపవాస విధి నుండి మినహాయింపు ఉంది. ఇలాంటి వారు ఉపవాసానికి బదులు తప్పనిసరిగా ఫిదియా ఇవ్వాలి. అంటే ప్రతిరోజు ఉదయం, సాయంత్రం ఒక నిరుపేదకు కడుపు నిండా అన్నం పెట్టాలి. భంగమైన ఉపవాసాలను తిరిగి పాటించవచ్చా అంటే ప్రయాణికులు, వ్యాధిగ్రస్తులు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, పురిటి రక్తస్రావానికి లోనై ఉన్న స్త్రీలు, ఋతుస్రావంలో ఉన్న స్త్రీలు ఉపవాసం పాటించకున్నా పర్వాలేదు. కానీ వారు రంజాన్ తర్వాత ఏ ఉపవాసాలైతే వదులుతారో ఆ ఉపవాసాలను కజా చేసుకోవాలి. రంజాన్కు సంబంధించిన కజా ఉపవాసాలను నిరంతరాయంగా పఠించనవసరం లేదు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేశారు. కజా ఉపవాసాలను నిరంతరాయంగానైనా పఠించవచ్చు లేదా అప్పుడప్పుడైనా పఠించవచ్చు అని తెలియజేశారు. ఉపవాసం నిషిద్ధం చేయబడిన దినాల గురించి తెలుసుకుందాం. అంటే రోజుల గురించి తెలుసుకుందాం. ఫిత్ర్, అజ్హా పండుగల నాడు ఉపవాసం పాటించటం నిషిద్ధం. తష్రీక్ దినాల్లో అంటే జిల్హిజ్జా మాసం 11, 12, 13 తారీఖుల్లో ఉపవాసం పాటించడం నిషిద్ధం. రంజాన్ నెలలో తప్ప మిగతా నెలల్లో నిరంతరాయంగా ఉపవాసాలు పఠించడం నిషిద్ధం. భార్య తన భర్త అనుమతి లేకుండా నఫీల్ ఉపవాసాలు పాటించకూడదు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేశారు. సహరీ భుజించండి. సహరీ భోజనంలో శుభముంది. ఆయన ఇంకా ఇలా అన్నారు. ప్రజలు ఇఫ్తార్ చేయటంలో త్వరపడుతూ ఆఖరి వేళలో సహరీ భుజిస్తూ ఉన్నంత వరకు వారు శ్రేయస్కర మార్గంపై ఉంటారు. మరొక హదీస్లో ఆయన ఈ విధంగా తెలియజేశారు. ఇఫ్తార్ సమయంలో చేయబడే దువా త్రోసిపుచ్చబడదు. ఇంకొక హదీస్లో ఆయన ఈ విధంగా తెలియజేశారు. కేవలం అన్నపానీయాలకు దూరంగా ఉండటమే ఉపవాసం కాదు. చెడులకు, దుర్భాషలాడుటకు దూరంగా ఉండటం కూడా ఉపవాసంలో అంతర్భాగమే. కనుక ఎవరైనా తమను తిడితే తాము ఉపవాసం పాటిస్తున్నామని వారితో చెప్పివేయాలి. ఆయన ఇలా అన్నారు. ఎవరైనా ఉపవాసముండి కూడా చెడు మాటలు మాట్లాడటం, చెడు పనులు చేయటం వదిలిపెట్టకపోతే అతను అన్నపానీయాలకు వదిలిపెట్టడం కూడా అల్లాహ్కు ఏమాత్రం అక్కరలేదు. అలాంటి వారు ఉపవాసం ఉంటున్నా కూడా అల్లాహ్ తాలా ఆ ఉపవాసాన్ని స్వీకరించడు.
ప్రయాణంలో ఉపవాసం ఇష్టమైతే పఠించవచ్చు లేదా విరమించవచ్చు. అత్యంత కఠినమైన ప్రయాణంలో ఉపవాసం పఠించటం సదాచరణ కాదు, మంచి ఆచరణ కాదు. హజ్రత్ ఇబ్నె అబ్బాస్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ఒకసారి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు రంజాన్ మాసంలో మదీనా నుండి మక్కాకు వెళ్తున్నప్పుడు దారి మధ్యలో సహచరుల చేత నీళ్లు తెప్పించుకొని చేయి పైకెత్తి అందరికీ చూపిస్తూ తన ఉపవాసం విరమించారు. ఆ తర్వాత ఆయన మక్కా చేరుకునే వరకు ఉపవాసం పఠించలేదు. ఎవరైనా రంజాన్ మాసంలో ఉపవాసాలు పూర్తి చేయకుండా చనిపోతే వారి వలి అనగా వాళ్ళ సంరక్షకులు లేక వాళ్ళ వారసులు వారి తరపున ఎవరైనా ఆ ఉపవాసాలు పూర్తి చేయాలి. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి, దైవప్రవక్త, నా తల్లి చనిపోయింది, ఆమె విధిగా పఠించవలసిన కొన్ని ఉపవాసాలు మిగిలి ఉన్నాయి. మరి నేను ఆ ఉపవాసాలు ఆమె తరపున కజా ఉపవాసాలుగా పఠించవచ్చా లేదా అని అడిగాడు. దానికి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా చెప్పారు, ఆ పఠించు అన్నారు. ఇంకా ఇలా అన్నారు, దేవుని రుణం తప్పకుండా తీర్చాలి. హజ్రత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేశారు, బోధించారు, నిర్విరామంగా ఉపవాసాలు ఎన్నటికీ పఠించకండి. ఆయన ఈ మాట రెండుసార్లు చెప్పారు. అప్పుడు ప్రవక్త అనుచరులు, మరి మీరు నిర్విరామ ఉపవాసాలు ఉంటున్నారు కదా అని అడిగారు. దానికి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సమాధానమిస్తూ, నా ప్రభువు నాకు రాత్రంతా తినిపిస్తూ త్రాగిస్తూ పారవశ్యాన్ని కలిగిస్తున్నాడు. మీరు అలా చేయకండి. మీ శక్తి మేరకు మాత్రమే సత్కార్యాల ఆచరణకై శ్రమించండి అని ఉపదేశించారు. నఫీల్ ఉపవాసాన్ని మధ్యలో విరమించవచ్చు. ఏదైనా కారణం వల్ల నఫీల్ ఉపవాసాన్ని మధ్యలో విరమించినా తప్పులేదు. దాన్ని కజా చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇస్లామిక్ వీడియోస్ నా నుండి వస్తాయి, సపోర్ట్ చేయండి.